ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చూసినా ఆమె ట్రెండింగ్. మోనాలిసా అని పేరు ఎందుకు పెట్టారో కానీ మధ్యప్రదేశ్కు చెందిన మోనాలిసా భోంస్లే మాత్రం అందమంటే ఇలాగే ఉంటుందా అన్నంతగా ఆకట్టుకుంటుంది. మహాకుంభమేళలో రుద్రాక్ష, ముత్యాల హారాలు అమ్ముకుంటూ సోషల్ మీడియా రీల్స్కు చిక్కిన ఈ మోనాలిసా భోంస్లే ఒక్కసారిగా టాక్ ఆఫ్ the కంట్రీగా మారిపోయింది. నేషనల్ మీడియా క్యూలు కట్టి మరీ మోనాలిసాతో ఇంటర్వ్యూలు చేస్తుంది. కుంభమేళ పుణ్యమా అని ట్రెండింగ్లోకి వచ్చిన యువతి ఇప్పుడు సినిమా ఛాన్స్ కూడా కొట్టేసిందట. అది కూడా మన తెలుగు హీరోతో మూవీ చేయబోతుందట. రామ్ చరణ్తో కలిసి నటించబోతుందట మోనాలిసా భోంస్లే. బుచ్చిబాబు డైరెక్షన్లో చెర్రీ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా తెరకెక్కుతున్న RC16 సినిమాలో మోనాలిసాను తీసుకుంటున్నట్లు టాక్ నడుస్తోంది. జాన్వీ కపూర్ను ఇప్పటికే హీరోయిన్గా ఫిక్స్ చేశారు. దీంతో మోనాలిసాకు ఎలాంటి క్యారెక్టర్ ఇస్తారోనన్న ఆసక్తి ఇప్పుడు అందరిలో ఉంది. దేశవ్యాప్తంగా మోనాలిసా అందానికి యూత్ ఫిదా అవుతుండటంతో RC16లో ఆ యువతికి మంచి రోల్ పడితే మాత్రం చరణ్ పాన్ ఇండియా సినిమాకు బాగా కలిసి వస్తుందంటున్నారు ఫ్యాన్స్. మరి ఇందులో నిజమెంత ఉందో తెలియదు కానీ ప్రస్తుతం మాత్రం ఈ వార్త నెట్టింట తెగ హల్చల్ చేస్తోంది.